So mindset book change అవ్వడానికి, అంటే మైండ్ సెట్ చేంజ్ అవ్వడానికి ఒక బుక్ లాంచ్ చేశారా అంటే కాదు, మైండ్ షిఫ్ట్ అవ్వడానికి కూడా బుక్ లాంచ్ చేయడం జరిగింది. సో మనతో పాటు తరుణ్ భాస్కర్ మదర్ ఉన్నారు. ఆవిడని మోటివేషనల్ స్పీకర్ అనాలా, మిమ్మల్ని ఆల్రౌండర్ ఏం ఏమనాలి ఫస్ట్ మిమ్మల్ని? నాకు అదో డౌట్ ఉండిపోయింది.
ఫస్ట్ నీ మైండ్ని షిఫ్ట్ చేసుకొని నా పేరు చెప్పు. తరుణ్ భాస్కర్ అనే పేరు కంటే గీతా భాస్కర్ అని నాకు పేరు.
గీతా భాస్కర్ గారు చెప్పండి.
నేను అనేదే అదే, ప్రతి ఒక్కరికి వాళ్ళ ఒక ఇండివిజువాలిటీ రావాలన్నమాట. అదే అది అనుకొని నేను కూడా ఒక ఆర్ట్ కోర్స్ కూడా తీస్ తీసుకెళ్తున్నాను స్కూల్స్కు. ప్రతి ఒక్కరికి ఒక ఇండివిజువాలిటీ అనేది ఉంటుంది, ఎవరు షాడోలో ఉండొద్దు అనేది. అట్లనే నాకు ఈ ఈవెంట్కి రావాలని ఎందుకు అనిపించిందంటే, మనం శరణి వచ్చి వాళ్ళ అంటే ఆల్రెడీ ఉన్న గ్రూప్లో నుంచి ఆ నీడ నుంచి బయటకు వచ్చి ఏదో చేయాలని చేస్తుంది కదా, that is amazing అనమాట. That is why I'm here also. And ఆమెకు ఆమెను కలిసి ఆమెకు అంటే చాలా తక్కువ పరిచయం అనమాట, but still she knew that I was doing something like this అని ఫాలో అప్ చేస్తూనే ఉండింది. అండ్ ఈ ఈవెంట్కి రమ్మని చెప్తే I just took it as chance, ఎందుకంటే అదర్వైజ్ నాది వేరే ప్రోగ్రామ్ ఉండే అనమాట. మళ్ళీ మిమ్మల్ని అక్కడికి పంపిస్తామనేసి వాళ్ళు ఇక్కడ రమ్మన్నారు. I'm very happy about this. ఒకటి ఏం చెప్తానంటే, ఫిజికల్గా మనకు మెడిసిన్ ఉంటుంది, తీసుకోవచ్చు. ఫిజికల్గా ఏదైనా అయితే మనకు మందులు ఉంటాయి అన్నమాట. మైండ్కి ఏదైనా కావాలంటే మాత్రం we have to create that mindset అనమాట. లేకపోతే మెడిసిన్ అనేది మైండ్కి లేదు, మనం అది ట్రైన్ చేసుకోవాలన్నమాట. And that's wonderful venture that she's taken. And అందరికీ తెలిసిందే, కాకపోతే మళ్ళీ మళ్ళీ గుర్తు చేయించాలంటే ఇటువంటిది రావాలి. Thank you.
So overall book book గురించి చెప్పండి, బుక్ ఎలా అనిపిస్తుంది?
అదే బుక్ గురించి చెప్తున్నాను,
అండ్ అంటే మీరు చదివారా? అందులో ఏమేమి ఉన్నాయి?
నేను ఇంకా చదవలేదు. I'm waiting to read that. ఇది కొంచెం కొన్ని అక్కడ చూసిన నేను స్లోగన్స్ అవన్నీ ఎక్సర్ట్స్ అని ఉన్నాయి. అవన్నీ చూస్తుంటే I you always one mindset shift will completely be a different story అనేసి ఉంది. దాని తర్వాత వచ్చి మనం రోజు రోజు చేసే పనుల నుంచి కొంచెం మనం ఇవాళ చేసేది రేపు బెటర్గా చేయాలి, రేపు చేసేది ఇంకా ఎల్లుండి బెటర్గా చేయాలి, అంటే మనం మనమే ట్రైన్ చేసుకోవాలి అన్నది. సో the
మీ నుండి చాలా మంది ఇన్స్పైర్ అవుతూ ఉంటారు, మీ వర్డ్స్ కి ముఖ్యంగా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు, చాలా బాగా మాట్లాడుతుంటారు. ఇప్పుడు ఇందాక కూడా ఆవిడని క్వశ్చన్స్ అడిగి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. సో అలాంటి క్వశ్చన్స్, అలాంటి థాట్స్, మీరు ఇన్స్పిరేషన్ ఏంటి, అసలు ఎలా ఆ థాట్స్ అనేవి వస్తున్నాయి, ఎలా షేర్ చేసుకోగలుగుతున్నారు అందరు?
అదే మైండ్ ఎప్పుడు పని చేస్తూనే ఉండాలండి. ఫిజికల్గా మనం కూర్చుంటున్నాం, టెక్నాలజీ వచ్చేసింది గమ్మున కూర్చుంటున్నాం, ఏఐ వచ్చేసింది అది కూడా కూర్చోబెట్టేస్తుంది మన్ని మైండ్ని. అస్సలు అట్లా కూర్చోవద్దు, మైండ్ ఎప్పటికీ వర్క్ చేస్తూనే ఉండాలి. అప్పుడే we will be a wonderful you know human being life అన్న దానికి we will be giving back something అనమాట.
వన్ లాస్ట్ క్వశ్చన్, ఇప్పుడున్న యూత్ కి మీరు ఇచ్చే ఒక సజెషన్ చెప్పండి. అంటే చాలా మంది స్ట్రెస్ లో ఉంటున్నారు, లేదంటే చాలా రిలాక్స్ అయిపో రిలాక్స్ అయిపోతున్నారు, ఏం పనులు చేయకుండా సోమరిపోతులా లైక్ సోమరిపోతులా ఉండిపోతున్నారు, ఎగ్జామ్స్ అప్పుడు స్ట్రెస్ అవుతున్నారు. సో యువతకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రతి ఒక్కరికి స్ట్రెస్ ఉందండి, అందరికీ స్ట్రెస్సే. ప్రతి ఒ- పుట్టిన చిన్న పిల్లలకు కూడా స్ట్రెస్సే అనమాట. And at the same time మనకు ఒక మనకు ఆ, మళ్ళా మనం రెస్ట్ తీసుకోవాలి, ఎంజాయ్ చేయాలన్న థాట్ ప్రాసెస్ అందరికీ ఉంటుంది అనమాట. దాన్ని కొంచెం కంట్రోల్ చేసుకొని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి, అదే అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఇదే కష్టం అదే కష్టం అనేది కదా, కష్టపడితేనే కదా మనం ముందుకెళ్ళేదానికి. సో ప్రతి ఒక్కరూ కష్టపడాల్సిందే. అండ్ ఒక్క దగ్గర ఆగిపోవద్దు, షిఫ్ట్ చేసుకుంటూ పోవాలి అనమాట. స్కూల్లోనే మనకు ఒక్కొక్క క్లాస్ ఉంటుంది కదా, ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్, ఇంకో పీరియడ్ నుంచి ఇంకో పీరియడ్ పోతూనే ఉంటాం. So like that we'll have to shift our mind. మనకు మొదలు చిన్నప్పటి నుంచే ట్రైనింగ్ అయిపోయింది అట్లా, మనం అది ఆలోచన చేస్తలేం. మ్యాథ్స్ క్లాస్ నుంచి సైన్స్, సైన్స్ నుంచి మళ్ళీ పీటీ క్లాస్ వల్ల ఉన్నాయి కదా, అంటే నలభై నిమిషాలు ఆ బ్రేక్ వస్తుంది కదా, షిఫ్ట్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. So we have to practice those shifts.